ఆ శాసనంలో ఏం రాసుందో, ఆ ఆయుధం ఎలా పుట్టిందో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కథ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం. అందులో ఆ అస్త్రం ఎలా పుట్టింది, దాన్ని ఎలా వినియోగించాలి అని రాసి ఉంది. దాన్ని చదవడం మొదలు పెట్టాను. అందులో విజయనగర సామ్రాజ్యానికి రాజైన రాజా ప్రతాప్ వర్మ ఆ రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆ రాజ్యానికి ఒక కష్టం వచ్చింది. అదేమిటంటే మొఘల్ సామ్రాజ్య చక్రవర్తులు ఆ రాజ్యంపై దండెత్తడానికి వస్తున్నారు అని గూఢచారుల ద్వారా తెలుస్తుంది. దాంతో వేల మంది మొఘల్ శత్రు సైన్యాన్ని ఎదుర్కోవడం చాలా కష్టమవుతుంది. ఒకవేళ ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తే అపారమైన సైనికుల మరణం మరియు ప్రజాప్రాణ నష్టం ఉంటుందని భావించి విజయనగర ఆస్థాన గురువును పిలిపించి ఛత్రపతి శివాజీ మహారాజ్ కి శత్రువులకు ఎదురులేని ఆయుధమైన అమ్మవారి ఖడ్గం ప్రసాదించినట్లే ఈ మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదుర్కోవడానికి మన రాజ్యానికి ఒక ఆయుధం అవసరమని, కాబట్టి దాన్ని సృష్టించగల వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని రాజు అడుగుతాడు. దాంతో ఆస్థాన గురువు హంపి ప్రాంతం నుంచి 100 మైళ్ళ దూరంలో ఒక పెద్ద అడవి ఉంటుంది. అక్కడ గొప్ప తపస్వి మహామంత్రవేత్త హిమాంక మహర్షి అనే ఒక మహాగురువు ఉన్నాడు. అతని దగ్గరకు వెళ్తే ఆయన ఏదైనా సహాయం చేయవచ్చు అని చెప్పడంతో రాజా ప్రతాప్ వర్మ మరియు ఆస్థాన గురువు సేనాధిపతి కొంతమంది సైనికులతో కలిపి అడవిలోని హిమాంక మహర్షి దగ్గరికి వెళ్లి రాజ్యం పరిస్థితిని వివరిస్తాడు రాజు. అప్పుడు ఆ మహర్షి, వచ్చే శత్రువులను ఎదుర్కోవడానికి మీ దగ్గర సైనిక బలం లేదు కాబట్టి ఆ శత్రువుల మనసును మైండ్ను అదుపు చేసే ఓ మహా అస్త్రాన్ని మీకోసం సృష్టించాలి. కాబట్టి అలా మనసును వారి మైండ్ను అదుపు చేయాలంటే వీటికి అధిదేవుడైన చంద్రునికి ఒక మహాహోమం చేయాలి. దానికి 108 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహార్దశ పౌర్ణమి రోజున సోమాస్త్ర హోమం చేస్తే ఆ ఆయుధం సృష్టించవచ్చు. ఇలా ధర్మం క్షీణించినప్పుడు ఆయుధాన్ని వాడి శత్రువులను సంహరించి విజయాన్ని సాధించవచ్చు అనగానే రాజు సరే అని అంటాడు. అలా 108 సంవత్సరాలకు ఒకసారి వచ్చే అరుదైన మహాదశ పౌర్ణమి ఇంకొక 5 రోజుల్లో వస్తుంది. అయితే ఈ హోమానికి 108 దివ్యమైన తామర పువ్వులు కావాలి. అయితే ఈ పువ్వులను ఏ పురుగులు గాని, పక్షులు గాని, జంతువులు గాని, మనుషులు గాని తాకి ఉండకూడదు అని చెప్పాడు ఆ మహర్షి. అలాంటి పువ్వులు ఎలా దొరుకుతాయి స్వామి అని అడుగుతాడు రాజు. అప్పుడు ఆ మహర్షి, ఇక్కడ నుంచి 12 యోజనాల దూరంలో ఒక అరుదైన గృహ ఉంటుంది. అందులో ఒక నీటి బిల్వం ఉంటుంది. అందులో ఈ దివ్యమైన తామర పువ్వులు లభిస్తాయి. అయితే పువ్వుల్ని ఏ రోజు రాత్రి అయితే హోమం జరుగుతుందో అదే రోజు సాయంత్రం ఆ పువ్వులను చేత్తో తాకకుండా ఒక మంగళకరమైన కొత్త పట్టు వస్త్రాన్ని తయారు చేయించి ఆ పట్టు వస్త్రాన్ని చేతులకు చుట్టుకొని వాటిని సేకరించి తీసుకురావాలి. ఆ గృహ అనేది ఎవరికి కనిపించదు. కానీ నేను ఒక దివ్యమైన తామర పువ్వు ఒకటి ఇస్తాను. ఆ గృహ దగ్గరకు వెళ్ళి ఈ పువ్వును తాకించగానే గృహ తెరుచుకుంటుంది అని చెప్పాడు మహర్షి. అలా ఐదో రోజు రావడంతో సాయంత్రం ఆ ఋషి ఇచ్చిన ప్రకాశవంతమైన బంగారు తామర పుష్పాన్ని తీసుకొని ఆ గృహ దగ్గరకు వెళ్ళి దివ్యమైన బంగారు తామర పుష్పాన్ని ఆ గృహని తాకించగానే ఒక ద్వారం ఓపెన్ అవుతుంది. ఆ గృహంలోకి వెళ్ళి 108 దివ్య తామర పువ్వులను తీసుకొని రాగానే హోమం మొదలు పెడతాడు ఆ మహర్షి. హోమం మొదలు పెట్టగానే నిండు పౌర్ణమి గడియలు కూడా మొదలవుతాయి. అలా హోమం చేస్తున్న కొద్దీ నిండు చంద్రుడు సరిగ్గా హోమకుండం పైకి, అంటే ఆకాశంలో ఉన్న నిండు చంద్రుడు నేల మీద హోమకుండం పైకి చూస్తున్నట్లు వచ్చాడు. అప్పుడు ఆ నిండు చంద్రుడి నుంచి దివ్యకాంతి హోమకుండం మీద పడి దివ్యకాంతులతో ఒక ప్రకాశవంతంగా మెరుస్తూ ఒక ఆయుధం సృష్టించబడుతుంది. అదే మనోఅస్త్రం. ఆ మహర్షి అస్త్రాన్ని నమస్కరించి ఆ ఆయుధాన్ని తీసుకుంటాడు. అలా హోమం అయిపోగానే ఆ మహర్షి ఆ దివ్యమైన అస్త్రాన్ని రాజుకిచ్చి ఒక మంత్రాన్ని ఉపదేశించి పంపిస్తాడు. అలా రాజు తన రాజ్యానికి చేరుకుంటాడు. అలా కొద్ది రోజులకి శత్రురాజ్య సైనికులైన మొఘల్ సైన్యం విజయనగర సామ్రాజ్యంపై దండెత్తడానికి వచ్చారు. అప్పుడు ఆ రాజు ఆ ఆయుధాన్ని తీసుకొని ఆ మహర్షి చెప్పిన దివ్య మంత్రాన్ని చదివి ఆకాశం వైపు చూపించగానే ఒక్కసారిగా ఆ ఆయుధం ప్రకాశవంతంగా మారి ఆ కాంతి ఆకాశం వైపు ప్రసరించి మేఘాలన్నీ కమ్ముకునేటట్లు చేసి వర్షం పడేలా చేస్తుంది. ఆ వర్షం పడిన ప్రాంతంలోని శత్రు సైన్యం మొత్తం ఒక భ్రాంతిలో ఉండి ఒకరినొకరు కొట్టుకొని అలాగే ఒకరికొకరు చంపుకొని ఆ శత్రు సైన్యం మొత్తం చూస్తుండగానే సర్వనాశనం అయిపోయారు. అలాగే ఆయుధం వారిని తన ఆధీనంలో ఉంచుకొని వారి తలలను వారే నరుక్కునేలా చేస్తుంది. ఈ మనో అస్త్రం ఎంతటి శత్రువునైనా అదుపు చేయగలదు. దాంతో అలా తేలిగ్గా శత్రు సైన్యంపై యుద్ధం గెలిచాడు రాజా ప్రతాప్ వర్మ. అలా యుద్ధం ముగియగానే ఆయుధాన్ని తీసుకొని హిమంక మహర్షికి ధన్యవాదాలు చెప్దామని రాజు మరియు మంత్రి, సర్వ సైన్యాధిపతి అందరూ కలిపి ఆ మహర్షి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఆ మహర్షి అస్త్రం అనేది ధర్మంగానే వినియోగించాలి గాని అధర్మంగా వినియోగించకూడదని, కాబట్టి మీ రాజ్యానికి ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఇది వినియోగిస్తే బాగుంటుంది, అంతవరకు ఇది ఎలాంటి దుర్మార్గుల కంటపడకుండా భద్రపరచమని రాజుతో చెప్తాడు ఆ మహర్షి. అప్పుడు ఆయుధాన్ని భద్రపరచడానికి అనేక రహస్య పద్ధతులను అలాగే అనేక ప్రదేశాల్లో ఆయుధాన్ని చేరుకునే క్లూస్ పెడుతూ దానిని భద్రపరిచాడు. ఆ విజయనగర సామ్రాజ్యానికి రాజైన రాజా ప్రతాప్ వర్మ అలా శాసనం చదవగానే నాకు అందులోని విషయం అర్థమైంది. దాంతో నేను వెంటనే మా ప్రొఫెసర్ వైఫ్ దగ్గరికి వెళ్ళాను. మేడంతో మాట్లాడి సార్ ఎక్కడైనా వెళ్ళినట్లు మీకు ఏమైనా చెప్పాడా అని అడిగాను. మేడం నాకేం చెప్పలేదు అని చెప్పింది. అలాగే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చానని, ఒక స్పెషల్ ఆఫీసర్ ఆ కేసును టేక్ ఓవర్ చేశాడని చెప్పింది సార్ వైఫ్. దాంతో నేను కూడా వెళ్ళి ఆ స్పెషల్ ఆఫీసర్ అయిన అర్జున్ సార్ని కలిశాను. అప్పుడు అతను నాకు నెంబర్ ఇచ్చి నీకు ఎలాంటి సమాచారం తెలిసినా వెంటనే చెప్పాలని చెప్పాడు. దాంతో నేను వెంటనే బయలుదేరి కలకత్తాకు వచ్చేశాను. అలా కొన్ని రోజులకి మైకేల్ నేను పని చేస్తున్న కాలేజ్ దగ్గరికి వచ్చి ఒక పెట్టె పామాకారపుకి మరియు 2 శాసనాలను చూపించాడు. అవి మా ప్రొఫెసర్ డైరీలో రాసుకున్న వస్తువులని వాటిని చూడగానే నాకు అర్థమైంది, వీరే మా ప్రొఫెసర్ని ఏదో చేసి ఉంటారని అర్థం చేసుకుని వీరితో ఎలాగైనా ప్రొఫెసర్ ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో తెలుసుకోవాలని మీకు ఏం కావాలని అడిగాను. అప్పుడు వారు మేము ఒక పరిశోధన చేస్తున్నామని, దానికి నీ సహాయం అవసరమని, దానికి కావాల్సిన డబ్బు కూడా నీకు ఇస్తామని చెప్పారు. నేను ఆలోచించుకొని చెప్తాను అని చెప్పాను. దాంతో మైకిల్ వెళ్ళిపోయాడు. అప్పుడు నేను వెంటనే స్పెషల్ ఆఫీసర్ అయిన ఎస్ఐ అర్జున్ సార్కి ఫోన్ చేసి విషయమంతా చెప్పాను. దాంతో ఆయన నువ్వు వారితో పనిచేస్తున్నట్లు నటించి ప్రొఫెసర్ ఎక్కడున్నాడో కనిపెట్టు, నీకు సహాయంగా ఉండడానికి మా టీంలోని ఒక అమ్మాయిని పంపిస్తానని నిన్ను పంపించాడు. దాంతో నేను వెంటనే మైకిల్కి ఫోన్ చేసి నేను మీ టీంలో జాయిన్ అవుతాను అని, నేను మీకు కావాల్సిన వస్తువు కోసం పరిశోధన చేస్తానని చెప్పి నాకు సహాయంగా ఒక అమ్మాయి వస్తుంది అని, అమ్మాయి పేరు హారిక అని వారికి చెప్పాను. దాంతో వారు ఏమైనా అనుమానపడి వెరిఫై చేస్తారని నువ్వు ఇదే కాలేజ్లో నా స్టూడెంట్గా ఉన్నట్లు అన్ని ప్రూఫ్స్ రెడీ చేసి మరి అతనికి ఫోన్ చేశాం కాబట్టి అతను కూడా వెరిఫై చేసుకుని నిన్ను నా టీంలో జాయిన్ చేసుకోవడానికి మైకిల్ ఒప్పుకున్నాడు. అదే నేను ఇప్పటి వరకు తెలుసుకుందని చెప్పడం ఆపేస్తాడు విక్రాంత్. అలా కొద్దిసేపటికి పున్నమి వెన్నెల మొదలై ఆ వెన్నెల కాంతి రావడంతో టెంట్లో ఉన్న హారిక బయటకు వచ్చి చూస్తే చుట్టూ ఉండే మంచు కొండలు అలాగే మంచు పలకలు నీలం కలర్లో మెరుస్తూ చాలా అందంగా అద్భుతంగా కనిపించాయి. దాన్ని చూసి ఎంతో సంతోషపడింది హారిక. విక్రాంత్ కూడా టెంట్ నుంచి బయటకు వచ్చి దాన్ని చూస్తూ ఆనందిస్తూ ఉంటాడు. బయట కాసేపు కూర్చుందామని తన దగ్గర ఉన్న రాయిని ఒక ఐసు గడ్డ మీద ఉంచి ఇద్దరు అలా కూర్చొని ఉంటారు. అంతలోనే ఆ వెన్నెల కాంతి పక్కనున్న రాయిపై పడగానే ఒక పెద్ద వెలుగు ఏర్పడి ఆ రాయి నుంచి ఒక నీలం కలర్ తో మెరుస్తున్న జింక ఒకటి బయటకు వచ్చి అలా నెమ్మదిగా నడుచుకుంటూ దగ్గరలో ఉన్న ఒక పర్వతంలోకి వెళ్ళిపోతుంది. దాన్ని చూసిన విక్రాంత్ మరియు హారిక ఇద్దరు దాన్ని అనుసరిస్తూ ఆ పర్వతం దగ్గరికి వెళ్లి జింక లోపలికి వెళ్ళిన ప్రదేశంలో తాము చెయ్యి పెట్టగానే ఆ చెయ్యి లోపలికి వెళ్ళిపోయింది. దాంతో ఎంతో ఆశ్చర్యపోయిన విక్రాంత్ మరియు హారిక ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. అక్కడ వెళ్ళి చూడగానే ఒక నిర్జనమైన అడవి కనిపిస్తుంది. అందులో ఎలాంటి మంచు కనిపించదు. ఆ జింక మాత్రం వారి కోసం ఎదురు చూస్తున్నట్లు అక్కడే నిలబడి వారి వైపు చూస్తూ ఉంది. దాన్ని సమీపించడానికి వెళ్ళినప్పుడు అది మరింత దూరం నడుచుకుంటూ ఒక ఆలయానికి చేరుకుంది. అక్కడికి వెళ్ళగానే ఆ జింక ఒక్కసారిగా మాయమైపోతుంది. అప్పుడు విక్రాంత్ మరియు హారిక ఆలయాన్ని చుట్టూ పరిశీలించగా ఆలయంలోకి వెళ్ళడానికి ఎలాంటి ద్వారము అలాగే ఆ ఆలయాన్ని ఓపెన్ చేయడానికి ఎలాంటి కీ హోల్లు కనిపించలేదు. దాంతో ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. విక్రాంత్ మరియు హారిక ఆలయంలో లోపలికి వెళ్ళడానికి దారిని కనిపెట్టారా? ఆలయంలోకి వెళ్ళగానే ఏం జరిగిందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.